అన్న ఎట్రండి.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
అన్న ఇదో దండలు ఇవ్వండి.
అభ్యర్థి బలసాని కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ రోజున మా క్యాంప్ కార్యాలయం నందు రాజశేఖర రెడ్డి గారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే సార్ కూడా మాట్లాడడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు చనిపోయి పదిహేను సంవత్సరాలు అయినప్పటికీ కూడా పేద ప్రజలందరి హృదయాల్లో ఇప్పటికి కూడా ఆయన బ్రతికే ఉన్నారు.
ప్రియతమ నేత, మాజీ ముఖ్యమంత్రి, మన దివంగత నేత అయినటువంటి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక ఆంధ్రప్రదేశ్కే కాదు, తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడాను మహానేత. ఆయన అభివృద్ధి పదమే కాకుండా ప్రజల సంక్షేమంలోనూ రెండింటిలోనూ ఆయన రాణించినటువంటి గొప్ప నాయకుడు. గత తరాలు చూసుకున్నా కానీ, ముందు ముందుగా చూసుకున్నా కానీ, ఎప్పుడు ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి ఒక ఘనత, ప్రతి పేదవాడి గుండెల్లో నిలిచిపోయినటువంటి ఘనత ఒక శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఉంది. అలాంటి మహానేతను తలుచుకుంటూ ఈరోజు దగ్గర దగ్గర చెప్పాలంటే మనం ఆరోగ్యశ్రీ గురించి మాట్లాడుకోవచ్చు, ఒక ఫీ రీ ఫీ రీఎంబర్స్మెంట్ మాట్లాడుకోవచ్చు, లేదనుకుంటే ఒక రైతు రుణమాఫీ గురించి మాట్లాడుకోవచ్చు. ఇలాంటి ఒక విషయాలే కాకుండా ఒక జలయజ్ఞం విషయం కూడా మనం మాట్లాడుకోవచ్చు. ఇలాంటి విషయాల్లో ప్రజల గురించి మేలు కోరి ఆలోచించి ప్రజల సంక్షేమం గురించి ఆలోచించినటువంటి ఏకైక నాయకుడు మా why YS Rajasekhara Reddy గారు. అలాంటి నాయకుడికి పుట్టినటువంటి వ్యక్తి మా ప్రీతమ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఆదర్శాలతో ఆయన కూడా ముందుకెళ్తున్నారు. అలాగే మేమందరం కూడాను వైఎస్ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులందరం కూడాను మా ప్రీతమ మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బాటలు నడుస్తూ రానున్న రోజుల్లో మళ్ళీ వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని మళ్ళీ నిలబెడతామని చెప్పి తెలుసుకుంటూ తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.